పవన్ కళ్యాణ్ గారు అదృష్టవంతుడు. ఎందుకు చెప్తున్నామంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మనల్ని చాలా అవమానించారు. నాకు పరిటాల రవి గుండు కొట్టించారని చెప్పేసి ప్రచారం కూడా చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళే. లోకేష్ని తెలుగుదేశం పార్టీని క్షమించకూడదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ నాయుడు చెబితే ఆయన అభిమానులు చప్పట్లు కొట్టి వీరలేసి రచ్చ చేశారు, అంటే అభినందించారనేసి. తర్వాత 15 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి అనేసి చెప్పినా చప్పట్లు కొడతారు, వీరలు వేస్తారు. అంటే జనసేన పార్టీ వెనుక ఉన్నది అలగా జనం అని చెప్పేసి బాలకృష్ణ గారు అహంకారంతో అనడం భావ్యం కాదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక బహిరంగ సభలో చెబితే అప్పుడు కూడా జనసేన పార్టీ సపోర్టర్స్ చప్పట్లు కొట్టారు, వీరలు వేశారు. అదే బాలయ్య బాబుతో కలిసి అదేదో ఒక షో ఉంది, షో బాలయ్య బాబు ఏదో షో చేస్తారు కదా, ఆ షోలో పవన్ కళ్యాణ్ గారు పాల్గొని బాలయ్య నిజాయితీపరుడు, ముక్కుసూటి మనిషి, అన్ని నిజాలే చెప్తాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెబితే అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే అభిమానులు, సపోర్టర్స్ అంతా కూడా చప్పట్లు కొట్టారు, ఈలలు వేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారికి 10 నుంచి 15 సీట్లు పడేస్తే మన వెనుక కుక్కలా పడి ఉంటాడు, పవన్ కళ్యాణ్ని మేము ఉంచుకున్నామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మనల్ని హేళన చేస్తున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెబితే అప్పుడు కూడా ఆయన సపోర్టర్స్ చప్పట్లు కొడతారు, ఈలలు వేస్తారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవజ్ఞుడు, సీనియర్ నేత, ఆయనతో కలిసి పనిచేయడం మన అదృష్టం అని చెప్పేసి చెబితే మళ్ళీ అదే సపోర్టర్స్ చప్పట్లు కొడతారు, ఈలలు వేస్తారు. అమరావతి ఒక కులం కోసం కడుతున్న రాజధాని, దీని వెనుక అతిపెద్ద దోపిడీ ఉందని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడే అన్నీ కడితే వెనుకబడిన రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఏమైపోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెబితే అప్పుడు మన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, సపోర్టర్స్ చప్పట్లు కొట్టి ఈలలు వేశారు. రాష్ట్రానికి ఏకైక రాజధాని అమరావతి మాత్రమే అనేసి పవన్ కళ్యాణ్ గారు చెప్తే మళ్ళీ అదే సపోర్టర్స్ ఈలలు వేస్తారు, చప్పట్లు కొడతారు, సపోర్ట్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏమన్నాడు? నా మనసుకు కర్నూలు రాజధాని అని పొద్దున్న, నా మనసుకు విశాఖ రాజధాని అని సాయంత్రం పవన్ కళ్యాణ్ గారు చెబితే అప్పుడు కూడా అదే సపోర్టర్స్ చప్పట్లు కొట్టారు, ఈలలు వేశారు. బీజేపీ వాళ్ళు మనల్ని కుక్కల్ని చూసినట్టు చూస్తున్నారు, వారిది ఉత్తరాది అహంకారం, అందుకే మనపై వారికి చిన్న చూపు, ప్రత్యేక హోదాకు బదులుగా పాచిపోయిన లడ్డూలు మనకి ఇచ్చారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెబితే ఇదే సపోర్టర్స్, ఇదే అభిమానులు చప్పట్లు కొట్టి ఈలలు వేశారు.
తర్వాత మోదీ గారి సారథ్యంలో బీజేపీతో కలిసి పనిచేయడం మన అదృష్టం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్తే అప్పుడు కూడా అదే అభిమానులు, అదే సపోర్టర్స్ చప్పట్లు కొట్టి ఈలలు వేశారు. తర్వాత మనం పిఠాపురం విషయానికి వస్తే పిఠాపురం సభలో మాట్లాడుతూ నేను పిఠాపురంలోనే పుట్టి పెరిగాను. బాపట్ల సభలో మాట్లాడుతూ నేను బాపట్లలోనే పుట్టాను పెరిగాను. కర్నూలు సభలో మాట్లాడుతూ నేను కర్నూలులో పుట్టి పెరిగాను. ఇలా ఏ ఊరు సభలో మాట్లాడితే అక్కడే పుట్టి పెరిగాను అని చెప్పేసి చెబితే ఏ మాత్రం సంకోచం లేకుండా, మోమాట అనేది ఏమీ లేకుండా అదే ఫ్యాన్స్, అదే అభిమానులు చప్పట్లు కొట్టి వీళ్ళలో వేశారు, ఏళ్ళు వేసి సపోర్ట్ చేశారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు నేను ఇంటర్లో ఎంపీసీ చదివాను అని చెప్పేసి ఒకసారి చెప్తే, తర్వాత బైపీసీ చదివా అని చెప్పేసి మరోసారి చెబితే ఇదే అభిమానులు, ఇదే సపోర్టర్స్ చప్పట్లు కొట్టి ఈలలు వేశారు. ఒక కులం కోసం మాత్రమే నేను రాజకీయాల్లోకి రాలేదని చెప్పేసి చెప్తే ఇదే అభిమానులు చప్పట్లు కొట్టి ఈలలు వేశారు. తర్వాత అదే పవన్ కళ్యాణ్ గారు కుల భావన పెంచుకోండి, కాపులంతా ఏకమై నన్ను గెలిపించండి అనేసి చెబితే అప్పుడు కూడా ఇదే పవన్ కళ్యాణ్ గారు సపోర్టర్స్ చప్పట్లు కొట్టారు, ఈలలు వేశారు. పొద్దున్నే నేను క్రిస్టియన్ అని చెప్పేసి చెప్పినా, మధ్యాహ్నం పూట నేను మహమ్మద్ ప్రవక్తకు ప్రధాన అనుచరునేసి చెప్పినా, సాయంత్రానికల్లా నేను హిందూ అనేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పినా దానికి కూడా అదే అభిమానులు చప్పట్లు కొడతారు, ఈలలు వేస్తారు. ఇలా పూటకొక మాట మారుస్తూ ఏది చెప్పినా వెనుక ముందు చూడకుండా చప్పట్లు కొట్టే అభిమానులను కలిగి ఉన్న పవన్ కళ్యాణ్ గారు చాలా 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 అదృష్టవంతుడు.